PND twenty four news కి స్వాగతం. నేను సుమలత. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ అని శ్రీ వాసవి సేవా సమితి సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బచ్చు పురుషోత్తం తెలిపారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్పై శ్రీ వాసవి సేవా సమితి జిల్లా గౌరవ అధ్యక్షులు ఈగ దయాకర్ గుప్తా సభ్యులతో కలిసి నూతనంగా తయారు చేయించిన బతుకమ్మ పాటల పుస్తకాలను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత తొమ్మిది సంవత్సరముల క్రితం వనపర్తికి చెందిన పూరి సురేష్ శెట్టి స్థాపించిన శ్రీ వాసవి సేవా సమితి అనే స్వచ్ఛంద సంస్థ సూర్యాపేట జిల్లా కేంద్రంలో మొట్టమొదటిగా నూతనంగా ఏర్పాటు చేసి మొట్టమొదటి కార్యక్రమంగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమం తీసుకొని భక్తుల సహకారంతో వెయ్యి పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. శ్రీ వాసవి సేవా సమితి ద్వారా మున్ముందు ఎన్నో సామాజిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నేటి పుస్తకావిష్కరణ కార్యక్రమంతో నిరంతరం నిర్వహించనున్నట్లు తెలిపారు. సమాజ సేవలో పాల్గొని ఆసక్తి గల ఉత్సాహవంతులు సభ్యులుగా చేరవచ్చు అని తెలిపారు. బతుకమ్మ పుస్తకాలు కావలసిన వారు శ్రీ వాసవి సేవా సమితి సభ్యులను సంప్రదించాలన్నారు. ఈ పుస్తక రూపకల్పనకు సహకరించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలిపారు. గౌరవ అధ్యక్షులు ఈగ దయాకర్ గుప్తా మాట్లాడుతూ శ్రీ వాసవి సేవా సమితి సూర్యాపేట జిల్లా అధ్యక్షులుగా నియమించబడిన బచ్చు పురుషోత్తం అభినందనలు తెలిపారు. బతుకమ్మ పండుగ సందర్భంగా ఆడపడుచులకు శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా అధ్యక్షులుగా అందరి సభ్యుల సహకారంతో మంచి ఆధ్యాత్మిక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించి అందరి మన్ననలు పొందాలన్నారు. ప్రతి ఒక్కరి ఇంటిలో బతుకమ్మ పాటలు ఉండాలి అని మొదటగా ఈ కార్యక్రమం ఎంచుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి సేవా సమితి సభ్యులు మిర్యాల సుధాకర్, గర్జల రవీందర్, రాచకొండ శ్రీనివాస్, కొండ అనిల్ కుమార్, మహంకాళి ప్రణీత్, సోమ ప్రవీణ్ కుమార్, వీరవెల్లి విజయ్, సోమ సుమన్, ఈగ విజయలక్ష్మి, దేవరశెట్టి ఉమారాణి, చల్ల భారతి, నీలా ఉమారాణి, వీరవెల్లి ఉమా, బజ్జూరు శ్రీనివాస్, గుండా పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
తల్లికి జై, బతుకమ్మ తల్లికి జై, బతుకమ్మ తల్లికి. అమ్మ మహిళలు చెప్పారు.
జయమ్మ తల్లికి, బతుకమ్మకు, వాసవి మాతాకు, గో మాతాకు, సభ్యులందరికీ
జై, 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 సంతోషి మాతాకి, వచ్చిన వాళ్ళందరికీ,
బొడ్డమ్మ తల్లికి.
ఓకే.
శ్రీ వాసవి సేవా సమితి సూర్యాపేటలో మొట్టమొదటిగా స్థాపించి మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు మరి మినీ ట్యాంక్ బండిపై మరి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మరి ప్రతిబింబించే మరి తెలంగాణలో అతిపెద్ద పండగైన మరి బతుకమ్మ పండగ మరి పదకొండు రోజుల పాటు, తొమ్మిది రోజుల పాటు ఎంతో వైభవంగా ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మరి దీనికి సంబంధించిన పాటలు మరి అందరూ ఎక్కువ ఆడియో రికార్డులే వింటుంటారు. అందరికీ ఈ పాటలు నోటెడ్గా ఉండాలి, అందుబాటులో ఉండాలని చెప్పేసి అని గత నాలుగు సంవత్సరాలుగా మరి పుస్తకాలు మరి ప్రింట్ భక్తుల సహకారంతో, మిత్రుల సహకారంతో పుస్తకాలు ప్రింట్ చేపించి ఉచితంగా అందరికీ ఒక వెయ్యి పుస్తకాలు ప్రతి సంవత్సరం పంచుతున్నాం. ఈ సంవత్సరం మరి మొట్టమొదటిసారిగా శ్రీ వాసవి సేవా సమితి మరి ఆధ్వర్యంలో మిత్రుల సహకారంతో మరి ఈ సంవత్సరం కూడా వెయ్యి పుస్తకాలు కొట్టడం జరిగింది. ఈరోజు ఈ ట్యాంక్ బండిపై మరి పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం మరి పెట్టుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మాకు అన్ని గౌరవ సలహాదారులు నుండి ఈగా దయాకర్ గుప్తా గారిని ఈ విషయం గురించి ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై జై శ్రీ వాసవి మాత, జై బతుకమ్మ తల్లి. భానుపురి పట్టణ మహిళలకి రాబోయే బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని శ్రీ బచ్చు పురుషోత్తం గారు సంతోష్ మాత దేవాలయానికి సేవలు అందిస్తూ మన మిత్రులందరికీ కూడా ఎన్నో రకాల మీడియా పరంగా అన్ని రకాల చెప్పగానే వచ్చి సేవలు అందిస్తుంటారు. వారు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎంతో అదృష్టం చేసుకుంటే మరి ఈ బాధ్యత ఆయన చేతుల మీదకి వచ్చింది. ఊరు సురేష్ శెట్టి గారు, వనపర్తి, అలంపూర్ జిల్లా. వారు తొమ్మిది సంవత్సరాల క్రితం శ్రీ వాసవి సేవా సమితిని ప్రారంభించి మరి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ మధ్యనే మరి జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో తెలంగాణలోనూ మరి మహిళలతో మరి అందరి సభ్యులతో కూడా సహకారంతో ప్రతి జిల్లాకు ఒక అధ్యక్షుణ్ణి, పాలకవర్గాన్ని మరి నియమించి వారి ద్వారా మరి బీద వాళ్ళకి ఆర్యవైశ్యులకే కాకుండా ఆర్యవైశ్యులతో పాటు కొంతమందికి వేరే కమ్యూనిటీలో ఉన్నవారికి కూడా సేవలు అందించాలని సదుద్దేశంతో వారి సంస్థను స్థాపించారు. మరి ఇప్పటి వరకు బచ్చు పురుషోత్తం గారు చేస్తుండ్రు సేవా కార్యక్రమాలు, కానీ ఇప్పటి నుంచి మాత్రం తన మన ధన మరి ఆయనకు అధ్యక్ష స్థానం సూర్యాపేటలో ఇంతమంది ఉండగా ఆయనకే అధ్యక్ష స్థానం రావటం మరి చాలా సంతోషమైన. తన మన ధన, తన అంటే శారీరకంగా, మన అంటే మనసు పెట్టి, ధన అంటే డబ్బు పెట్టి మరి ఈ సంస్థ ముందుకు పోయి సూర్యాపేటలో మరి బాగా ముందుకు పోవాలంటే తన మన ధన మూడు సమర్పించి మరి ఈ కార్యక్రమాన్ని వాసవి సేవా సమితిని ముందుకు తీసుకుపోయి మరి ఈరోజు వచ్చిన పెద్దలందరికీ మహిళలు మాతలు వచ్చిర్రు. మరి వారు కూడా ఒక పది మందే చేరినట్టుగా పురుషోత్తం గారు చెప్పారు. మరి పురుషులు మాత్రం నూట పది మంది దాకా ఉన్నారు, వారి మిత్రులే. మరి అందరి సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి మరి పురుషోత్తం గారు ఇప్పటి నుంచి చాలా చాలా జాగ్రత్తగా, మరి నేను పదే పదే చెప్పడం కాదు, తన మన ధన ఈ మూడు సమర్పించి మేము కూడా సహకారం చేస్తాం. కానీ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలంటే డబ్బు కూడా అవసరమే. నువ్వు సంపాదించే దాంట్లో ప్రతి నెల ఒక పది పర్సెంట్ పక్కకు పెట్టు, మరి పెట్టి దీన్ని ముందుకు తీసుకుపోవాలి. ఫస్ట్ అంటే టూ ఇయర్స్ మీరు అది మంచిగా కాపాడితేనే అది పెద్ద మొక్క అయి వృక్షమై ఫలాలను ఇస్తుంది, అంతే తప్పితే వేరే ఏం కాదు. మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని వాసవి సేవా సమితిని మరి అందరం కలిసి ముందుకు తీసుకుపోవాలని ఇక్కడ వచ్చిన సోదరులందరికీ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మొదటిసారిగా బతుకమ్మ పాటల పుస్తకాలు ఫస్ట్ సేవ కిందనే బతుకమ్మ సేవ పాటల పుస్తకాలు తెలంగాణలో అతిపెద్ద పండగైన మరి బతుకమ్మ పండుగకు ఈ మహిళలకు ఉచితంగా అందించడానికి మరి ఈరోజు ఆవిష్కరణ చేస్తున్నారు. మరి ఆవిష్కరణకు వచ్చిన మహిళలకు, మాతలకు, సోదరులకు అందరికీ కూడా మీడియా పరంగా మా పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీ వాసవి మాత.
ఈరోజు వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఫస్ట్ సేవా కార్యక్రమం బతుకమ్మ చౌరస్తాలో బతుకమ్మ తల్లి ఫోటోలు అండ్ పాటలు, అందులోనే అమ్మవారి కథ అన్నీ కూడా ఉంటాయి. ఎప్పుడైనా మనం బతుకమ్మ ఆడాలంటే డీజే పెట్టుకొని కొంచెం మనం సాంప్రదాయంగా వేసిన కొంతమంది స్టెప్పులు భయంకరంగా ఉన్నాయి, చూస్తేందుకు కూడా బాగాలేదు. మనం సొంతంగా గ్రూపుల వారీగా ఆడుకొని బతుకమ్మలను తెచ్చుకొని గౌరమ్మని చేసుకొని సాంప్రదాయంగా పాటలు పాడిన రోజులు ప్రతిసారి డీజే పెట్టుకోవటం మనం అబ్బా అప్పుడు పాటలు బాగా పాడుకునేది మంచిగా ఆడుకునేది అనేది అయితే ఒక మాట వస్తుంది. అందుకనే ఆ ఉద్దేశమే అందరిలో ఉండాలని మేము సేవా సమితి ఆధ్వర్యంలో పుస్తకాలను వెయ్యి పుస్తకాలు ప్రచురించారు మన బచ్చు పురుషోత్తం అన్న ఫౌండరు, సూర్యాపేట ప్రెసిడెంట్ కూడా తనే. మేమందరం కూడా దానికి సహకరించాము. మిగతా మహిళలు కూడా చాలామంది మా గ్రూపులో చేరాలి. ఇది ఒక సంస్థ, ఇది ఒక సంవత్సరం కోసం ఆగేది కాదు. మహిళలు భారీ ఎత్తున రావాలి. అన్ని సంస్థలను ఎలా అయితే నేను చెప్పినట్టు ఆదరించారో మన ఐక్య సమితి దాంట్లో కూడా మహిళలు భారీ ఎత్తున రావాలి. సేవలు ఉంటాయి, ఇందులో ఆటలు, పాటలు, పండుగలు, మన సంస్కృతి సాంప్రదాయం మన సూర్యాపేటకు పట్టం కట్టే విధంగా మేమందరం కూడా ప్రతి కార్యక్రమం కూడా చాలా మంచిగా నిర్వహిస్తాము. ఫస్ట్ ఫస్టే మనకిప్పుడు బతుకమ్మ పుస్తకాలతో ఆవిష్కరిస్తున్నాము. ఆ పుస్తకాలు కూడా అందరికీ మేము ఉచితంగా
వాసవి సేవా సమితి ట్రస్ట్ అధ్యక్షులుగా మొట్టమొదటి కార్యక్రమం బతుకమ్మ పుస్తకాలు.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఆయన.
మహిళలకి ముందుగా గుర్తుకొచ్చేది బతుకమ్మ. దాని గురించి చక్కని పాటలు తయారు చేసేందుకు ప్రత్యేక అభినందనలు. అంతేకాకుండా చిన్న సూచన ఇస్తున్నారు పురుషోత్తం గారికి, వాసవి సేవా సమితి అధ్యక్షుడైంది కాబట్టి ఉన్న సభ్యులతోటి ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టి ప్రతి నెల ఒక రెండు మూడు ప్రోగ్రాం చేస్తే మా సహాయ సహకారాలు కూడా ఉంటాయి. అయితే సూర్యాపేటలో వాసవి సేవా సమితి ట్రస్ట్ అనేది ఒకటి ఉన్నది. దాని ద్వారా ఈ అన్నదాన కార్యక్రమాలు అవుతుంది, ఎవరికైనా సహాయం చేయడం అవుతుంది. అంటే ఆయన ఒక్కడు చేయకుండా దాతల సహకారంతో, అంటే మీ అందరం కూడా చేస్తాం. మేము ఏదైనా ప్రోగ్రాం చేసినా వాసవి సమితి ట్రస్ట్ తరఫున చేస్తున్నామని తెలియజేస్తాం. అందుకనే ఇప్పటి నుంచి రెండు సంవత్సరాల కాల పరిమితి ఉంటుంది కాబట్టి ఈ రెండు సంవత్సరాలు ప్రతి నెల జనరల్ బాడీ మీటింగ్ పెట్టి అందరికీ తెలియజేసి, సభ్యులు తెలియజేసి పిలిచి చేస్తే అదొక ప్రోగ్రాం లెక్క అయిద్దని నా యొక్క చిన్న సూచన. వారికి అధ్యక్షులుగా అయినందుకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. జై వాసవి, జై వాసవి.
వద్దాం. మీకు ఎప్పుడు ఎప్పుడు కావాలన్నా కూడా అన్నని అడగ, పర్సనల్గా అడగొద్దు, ఇవ్వద్దు కూడా. ఏదన్నా కార్యక్రమం కాడికి మీరు రావాలి, ఎందుకంటే అసలు సేవ ఏంది, మంచి ఏంది అనేది తెలియాలి. మీరు కూడా మా సభ్యత్వంలో పాల్పంచుకోవాలి. జై వాసవి. దేవర్శెట్టి ఉమారాణి, నేను సభ్యత్వంలో మెంబర్ని.